నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి గ్రహగమన గతులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూస్తే, మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళందరూ కూడా సింహరాశి జాతకులు అవుతారు. సింహరాశి వాళ్ళకి ఆదాయం రెండు ఉంటుంది, పద్నాలుగు ఖర్చుగా ఉంటుంది. అలా రాజ్యపూజ్యం రెండు ఉంటుంది, అవమానం రెండుగా ఉంటుంది. అయితే ఈ సింహరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా గురువు భాగ్యమున ఉండటం వల్ల తామ్రమూర్తిగాను, అలానే దశమంలో ఉండటం వల్ల కూడా, రాజ్యంలో ఉండటం వల్ల కూడా సువర్ణమూర్తిగాను, శని లోహమూర్తిగాను, రాహుకేతులు తామ్రమూర్తులుగా ఉంటారు. అలా రవి, బుధ, శుక్రగ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశికి మారడానికి ముప్పై రోజుల పాటు ఉంటుంది. అలానే కుజుడు నలభై ఐదు రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు. రాహుకేతులు పద్దెనిమిది నెలలు, శని రెండున్నర సంవత్సరాలు, గురువు సంవత్సర కాలం అనేది ఒకటి ఉంటుంది. వ్యవసాయదారులకు అన్ని పంటలు బాగా పండే అవకాశాలు ఎక్కువగా ఉండటం, మంచి లాభాలను పొందే అవకాశం, విద్యార్థులు శారీరకంగా ఎక్కువగా శ్రమ పడవలసి వచ్చే అవకాశం ఉండటం, చివరికి ఉత్తమమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారులకి నూతన వ్యాపార మార్గాల ద్వారా ఆదాయం బాగా పెంచుకుంటారు. లాభాలు ఇబ్బది ముబ్బదిగా ఉండటంతో సంవత్సరం అంతా కూడా ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. ఉన్నతమైన ఆశయాల సాధనకై కృషి చేసే అవకాశం ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి కూడా తాము పనిచేసే ప్రాంతంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. ఆర్థికంగా ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. సాంకేతిక రంగాల వారికి కూడా ప్రతికూలమైన కాలం, అశుభ ఫలితాలు, వార్తలు ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగం వారికి ఉన్నతమైన పదవులు పొందే అవకాశం ఉంటుంది. అష్టైశ్వర్యాలతో తలతూ తొలతూగే అవకాశాలు. స్త్రీలకి కుటుంబ సభ్యుల మధ్యలో అంటి అంటనట్టుగా, ముట్టి ముట్టనట్టుగా ధోరణితో వ్యవహరిస్తారు. మొత్తం కూడా నిర్లిప్తంగా నెలకొల్పిపోయే అవకాశం ఉంటుంది. అంటే నిర్లిప్తంగా, సందిగ్ధంగా ఉండే అవకాశం ఉంటుంది. అలానే పుణ్యక్షేత్రాల యొక్క దర్శనం కూడా చేసే అవకాశం ఉంది. మనస్పర్ధలు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత తగ్గుతూ ఉంటుంది. గృహమునందు కలహము, ధనపరమైన చిక్కులు, కార్యములు మందగించుట, ఉద్యోగ విషయంలో సమస్యలు, వ్యాపారం మందగించే అవకాశం ఒకటి ఉంటుంది. అయితే ఏమీ భయపడాల్సిన పనేమీ లేదు వీళ్ళు. సింహరాశి వాళ్ళ యొక్క గ్రహగతులు మనం చూస్తే సప్తమ స్థానంలో శని యొక్క సంచారం, అష్టమంలో రాహు, నవమ దశమాల్లో గురువు. అంటే నవమములో ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు గురువు భాగ్యస్థానంలో ఉండటం, దశమంలో తర్వాత దశమ స్థానంలో ఉంటాం. దశమ స్థానంలో గురువు కూడా మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు, మంచి లాభాన్నే ఇస్తాడు. అంటే ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగుంటుంది. ఆర్థిక పరంగా ఆదాయం ఉన్నా ఎందుకు రెండో ఆదాయం ఉంటుంది, పద్నాలుగు ఖర్చు ఉంటుందంటే, జీవితంలో ఏదైతే మనం చేయాల్సిన పనులన్నీ కూడా ఉంటాయో సింహరాశి వాళ్ళు ఈ జీవితంలో చేయాల్సిన పనులన్నీ కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో చేసే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఏమిటి? పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, చదువులు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, అలానే ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేయటం. అంటే ఏదైనా సరే డబ్బు అనేది ఎసెట్స్ రూపంలో మారిపోతుంది. అంటే చరాస్తి స్థిరాస్తి రూపంలో మారే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కూడా మంచి లాభమే. అందువల్ల ఆదాయం రెండు పద్నాలుగు ఖర్చు, అంటే ఆదాయం బాగా పెరుగుతుంది. ఆర్థిక పరంగా ఆదాయం ఉన్న దానికంటే మించి ఖర్చు అవుతుంది. మించి ఖర్చు అవటం అంటే ఏంది? చరాస్తి కంటే స్థిరాస్తి రూపంలో మారిపోతుంది అని అర్థం. అదొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలానే కొంత ఆరోగ్య లోపం, అకాల భోజనం చేయటం, అలానే చోరాగ్ని అంటే దొంగతనాలు జరిగే అవకాశాలు ఉండటం ఒకటి, అలానే గౌరవ భంగం జరిగే అవకాశం ఉంటుంది, విరోధాలు, వృధా ప్రయాణాలు అంటే విరోధాలు కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా సింహ ఈ సింహరాశి వాళ్ళకి చూసుకునేటట్టయితే ఈ గురుబలం అనేది బాగుంది. అలానే వీళ్ళకి ఇంకా సప్తమ స్థానంలో శని యొక్క సంచారం, అష్టమంలో రాహు, శనివత్ రాహు అంటారు. అంటే ఆరోగ్యపరంగా కొద్దిగా మెరుగుపరుచుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు, విరోధ భావాలు వద్దు, బంధువులతో జాగ్రత్త వ్యవహరించాలి. అంటే మితభాషగా ఉండాలి. అంటే గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే మితభాషగా మాట్లాడాలి. అంటే ఏదైనా సరే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. ఏదన్నా ఒక మిస్టేక్ అనేది, ఒక పొరపాటు అనేది వస్తే దాన్ని సరిదిద్దుకునే సామర్థ్యం కూడా తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఆ విషయాలను కూడా మనం కూలంకషంగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంటే గ్రహస్థితి అనేది అనుకూలంగా లేనప్పుడు మనం చాలా జా చాలా జాగ్రత్త, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకుని ముందుకు వెళ్ళాలి. అయితే ఆర్థిక పరంగా ఆదాయం ఉంటుంది, వ్యవసాయదారులకు బాగుంటుంది, భాగస్వామి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఈ ముఖ్యంగా వచ్చేటప్పుడు ఈ అకాడమిక్ ఇయర్ అనేది బాగుంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో అధిక శ్రమ చేసి ముందుకు వెళ్ళాలి. అధిక శ్రమ చేయకపోతే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాలు కూడా మనం ఆలోచన చేయాలి. అంటే ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా తీసుకుని ముందుకు వెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే టోటల్గా సింహరాశి వాళ్ళకి అనుకూలమైన వివాహం కాని స్త్రీ పురుషులకు కూడా ఏప్రిల్ లోపల వాళ్ళు నిశ్చితార్థాలు అవి చేసుకోవడం అనేది చాలా మంచిది. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా ఎలాంటి ఇబ్బందులు కానీ భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న పేచీలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో గొడవలు పడే సందర్భం అనేది ఉండకూడదు. లేదా దానివల్ల కొంత ప్రమాదకరంగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో గొడవ పడకుండా ఉండి తేలిగ్గా ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా ఆలోచన చేసి చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్తే మనకి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళందరికీ కూడా మరి కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యంగా అంగారకాయుగ్నే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, భయాందోళన తొలగటానికి ఆంజనేయ స్వామి తమలపాకుల పూజ, అలానే తమలపాకుల పూజతో పాటు ముఖ్యంగా ఆంజనేయాయుధే వాయుపుత్రాయ ధీమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కూడా తప్పకుండా చేయండి. అలా చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఎందుకంటే తమలపాకుల పూజ చేయటం వల్ల ఆంజనేయ స్వామికి చాలా మంచి జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. దాన్ని కూడా మనం భయాందోళన తొలగిపోవటానికి, ఆలోచన సరళి బాగా పెరగటానికి కూడా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన మంచిది. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా ఎలాంటి ఇబ్బందులు కానీ భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న పేచీలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో గొడవలు పడే సందర్భం అనేది ఉండకూడదు. లేదా దానివల్ల కొంత ప్రమాదకరంగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో గొడవ పడకుండా ఉండి తేలిగ్గా ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా ఆలోచన చేసి చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్తే మనకి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళందరికీ కూడా మరి కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యంగా అంగారకాయుధ్నే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, భయాందోళన తొలగటానికి ఆంజనేయ స్వామి తమలపాకు.